హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియో రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీగా రాగి లడ్డు హెల్తీగా ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోద్దు. ఈ హెల్తీ అయిన రాగి లడ్డు కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు, కిస్మిస్ వేసి చక్కగా వేయించుకోవాలి. నెయ్యిలో లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసేసుకున్నాక ఇప్పుడు ఇదే నెయ్యిలో 2 కప్పుల రాగి పిండిని వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పిండిలోని పచ్చి వాసన పోయేంత వరకు దగ్గరుండి, గుర్తుపెట్టుకోండి, దగ్గరుండి వేయించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని మరో ప్లేట్లో తీసేసుకొని ఇదే కడాయిలో మనం ఏ కప్పుతో రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక 2 కప్పులకి కప్పున్నర బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం తురుము వేసుకొని గుర్తుపెట్టుకోండి, నీళ్ళు ఎక్కువ పోయకూడదు. 2 అంటే 2 టేబుల్ స్పూన్ల నీళ్లు పోసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకంలా మరగనివ్వాలన్నమాట. మరీ చిక్కగా అవ్వకూడదు, అలా అని మరీ పలచగా ఉండకూడదు. ఈ బెల్లం అంతా కరిగి దగ్గరకైతే సరిపోతుంది. ఇలా మరుగుతుండగా దంచి పెట్టుకున్న ఎలాచి పౌడర్ కూడా వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రావాలి. పాకం అనేది ఇలా ఉండాలన్నమాట. మనం వేసిన నీళ్లు దగ్గరకైతే సరిపోతుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న రాగి పిండిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని పావు టీ స్పూన్ జాజికాయ పౌడర్ వేసుకోవాలి. జాజికాయ పౌడర్ స్కిప్ చేయకుండా వేయండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది రాగి లడ్డూకి. ఇప్పుడు ఇందులో మరో టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని చక్కగా ఈ పిండి మొత్తాన్ని కూడా ఈ డ్రై ఫ్రూట్స్, జాజికాయ పౌడర్ ఇదంతా కలిసేలాగా, ఈ నెయ్యి బాగా కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఉండలు లేకుండా మనం పాకం చేసి పెట్టుకున్నాం కదా బెల్లం పాకాన్ని, అది మొత్తం కూడా పిండిలో పోసుకొని గరిటతో, ఫస్ట్ గరిటతో కలుపుకోండి, ఎందుకంటే పాకం కొంచెం గోరువెచ్చగా ఉంటుంది కదా. సో మొత్తంగా గరిటతో కలుపుకొని ఇలా పాకం అంతా పిండి లాగేసుకున్న తర్వాత చేతికి నెయ్యి రాసుకొని చక్కగా లడ్డూలు మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో రాగి లడ్డు చుట్టుకున్నారంటే అంతే సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అందరికీ ఉపయోగపడే రాగి లడ్డు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.